హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను meesho నుంచి ఒక బ్లౌజ్ అయితే order చేశానండి. రెడ్ కలర్ది, రెడ్ మీద గోల్డ్ కలరు లైట్ ఎంబ్రాయిడింగ్ వచ్చి అండ్ సీక్వెన్స్ లాగా చెమ్కి ఇచ్చారు. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా ఉందండి, ఫుల్ హ్యాండ్స్ది, అదే ఎల్బో హ్యాండ్స్ వచ్చాయండి. చూసారు కదా, చివర్లా పైపింగ్ కూడా ఇచ్చారు సేమ్ కలర్తో. ఈ నడుం చుట్టూ కూడా పైపింగ్ వచ్చిందండి. బ్లౌజ్ బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. ఇది ప్రస్తుతం ట్రెండింగ్లో ఉంది ఈ బ్లౌజు, ఎక్కువగా చూపిస్తున్నారు దీన్ని. బ్లౌజ్ అయితే చాలా కంఫర్ట్గా ఉందండి, నాకు చాలా బాగా నచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి three sixty one పడిందండి నాకు. చూసారు కదా, embroidering, gold colour embroidering and gold చెంకి అండి. ఇదేమి రఫ్గా అట్లా ఏం లేదు, బాగుంది, నీట్గా ఉంది. బ్యాక్ సైడ్ వచ్చి ఇలా ఇచ్చారు. క్లాత్ జార్జెట్ క్లాత్లో ఉందండి. ఇదిగో ఇలాగా రిబ్బన్ లాగా వచ్చి ఇలాగా ఇచ్చారు. చాలా బాగుంది ఇది డిజైను. హుక్స్లు వచ్చి హుక్స్ పట్టి హుక్స్లు అలా ఇచ్చారండి. చాలా కంఫర్ట్గా అనిపించిందండి నాకు. ప్యాడ్స్ ఇచ్చారు. లోపల వచ్చేసి కాటన్ క్లాత్ అయితే రాలేదండి, కొంచెం పాలిస్టర్ లాగా అనిపించింది, కానీ ఇబ్బంది ఏం లేదు, బాగుంది. పైన కూడా టూ హుక్స్లు అయితే ఇచ్చారండి బ్యాక్ సైడు. ఇది నేను ఫార్టీ సైజు పెట్టానండి, కానీ నాకు ఫార్టీ సైజ్ అయితే రాలేదు. దీనికి ఎక్కడ స్టిక్కర్ కూడా లేదు ఫార్టీ సైజ్ అని. ఇదిగోండి, కుట్టు పక్కన మనకి ఒక అంగుళం అంతా సైడు క్లాత్ కూడా ఇచ్చారండి. మీకు టైట్గా అనిపిస్తే కొంచెం కుట్టు కూడా పక్కకేసుకొని ముందు కుట్టు ఓపెన్ చేసుకోవచ్చండి. టోటల్గా బ్లౌజ్ అయితే చాలా బాగుందండి, చాలా కంఫర్ట్గా ఉంది. కానీ సైజు మాత్రం చిన్నది వచ్చింది. నేనైతే ఫార్టీ పెట్టానండి, నాకు మరి థర్టీ ఎయిట్ థర్టీ సిక్స్ వచ్చిందో అర్థం కాలేదు.